నమస్కారం. ఈ మొక్క ఎక్కడ కనపడినా వదలకండి. మధుమేహానికి అమృతంలాగా. మధుమేహం ఉన్నవారు ఈ పువ్వులు తెచ్చి టీలో వేసుకొని బాగా మరిగించి కొద్దిగా జాగిరి వేసుకొని ఉదయం పూట తాగినారంటే పరగడుపున మధుమేహం 300 ఉండే షుగర్ 160కి వస్తుంది. సో దీన్ని వదలకండి. ఈ పువ్వుల్ని తరచూ మీరు ఈ టీ తాగుతా వచ్చినారంటే మీకు శరీరంలో ఉండే బడలిక పోతుంది. అదేవిధంగా ఈ పువ్వులు పితృదేవతలకు ప్రీతి. అందుకే సంక్రాంతి అప్పుడు ఈ పువ్వుల్ని పూజలో వాడుతూ ఉంటారు. ఈ తంగేడు పువ్వులు తెచ్చి, ఈ తంగేడు మొక్క, తంగేడు పువ్వులు అంతా తెచ్చి మన ఇంటి గుమ్మంలో పెట్టుకుంటే పితృదేవతల ఆశీర్వాదం మనకు కలుగుతుంది. ఈ వీడియో మీకు నచ్చింటే సబ్స్క్రైబ్.